ఉప్పొంగి చేరుతోన్న వరద, పాల నురగల జాలువారుతున్న నీటి ప్రవాహంతో తెలంగాణ నయాగర కొత్త అందాలు సంతరించుకుంది. ములుగు జిల్లా వాజేడు మండలంలోని బొగత జలపాతం ఉరకలెత్తుతోంది. కొండలపై నుంచి ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న జలధార అందాన్ని డ్రోన్ కెమెరాలో చిత్రీకరించగా చూపరులను కనువిందు చేస్తోంది బొగత. ఉప్పొంగి చేరుతోన్న వరద, పాల నురగల జాలువారుతున్న నీటి ప్రవాహంతో తెలంగాణ నయాగర కొత్త అందాలు సంతరించుకుంది. ములుగు జిల్లా వాజేడు మండలంలోని బొగత జలపాతం ఉరకలెత్తుతోంది. కొండలపై నుంచి ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న జలధార అందాన్ని డ్రోన్ కెమెరాలో చిత్రీకరించగా చూపరులను కనువిందు చేస్తోంది బొగత.